హృదయంలో ఒక రకమైనటువంటి వ్యక్తిగత పరిణామం రావాలి. ఆ వ్యక్తిగత పరిణామం రావాలంటే ఈ అభ్యాసం ఒకటే చెయ్యండి. మీరు పూజ అయినా చేయండి, అర్చన అయినా చేయండి, అర్పణమైనా చేయండి, లేదా తీర్థయాత్ర అయినా చేయండి, పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పెద్దలైనా దర్శనం చేయండి, ఇందులో ఏ పనైనా చేయండి. మీరు షోడశోపచార పూజ ఇవన్నీ ఎందుకు పెట్టారు? సూటిగా మనిషిని చేయమంటే ఏడుస్తాం కనుక ముందు విగ్రహాన్ని ఏడోపెట్టి దానికి చేసి తర్వాత మనిషిని చేయటం చేతవుతుందో చూడండి, మీ తల్లిదండ్రులు చేయటం చేతవుతుందో చూడండి, అన్నదమ్ములు చేయటం చేతవుతుందో చూడండి, మీ పిల్లలకి చేయటం చేతవుతుందో చూడండి, అప్పుడు బయట వాళ్ళకి చేయటం చేతవుతుంది. వీళ్ళకి ఎవరికి కాకుండా ఒక విగ్రహానికో లేకపోతే పటానికో మొదలైన దానికో చేస్తాను. అది ఒక దేవాలయంలో తప్ప ఇంకోసారి దండం పెట్టను, ఒక చర్చిలో తప్ప ఇంకెక్కడ ప్రేయర్ చేయను అన్నాడు ఆయన. మిగతా చోట మిగతా దేవుళ్ళు వద్దన్నాడు. మిగతా దేవుళ్ళు ఉండరు, ఉన్నది ఒకడే. వీడి చర్చిలో కానీ వాడి దేవాలయంలో కానీ కనిపించేది వాడే ఉంటాడు. కానీ అవన్నీ పోవాలంటే భక్తి యోగం అవసరం. ఆ భక్తి యోగానికి సంబంధించినటువంటి దాంట్లో చెప్పింది అనమాట. భవతు ఆ పై చెప్పినటువంటి అవుగాక జరుగునుగాక అంటే సిద్ధించునుగాక, నిశ్చయదార్ఢ్యాదూర్ధ్వం నిశ్చయము దృఢత్వము కలిగినటువంటి తర్వాత శాస్త్ర రక్షణము జరుగునుగాక. అంటే పూజ అంటే ఏమిటి అని అడిగితే ఏ దేశంలో అడిగినా సంప్రదాయం ఉందా లేదా? క్రైస్తవ దేశంలో అయితే క్రైస్తవ సంప్రదాయం ఉంది. నమాజ్ ఎలా చేయాలని అడిగితే వాడికో సంప్రదాయం ఉన్నది. మరి షోడశోపచార పూజ ఎలా చేయాలని అడిగితే వీడికో సంప్రదాయం ఉన్నది. ఎక్కడికైనా వెళ్ళి అడగండి, సంప్రదాయం అనేది పుడుతుంది. ఆ సంప్రదాయం పుట్టడానికి వెళ్ళి అది రక్షింపబడటానికి వెళ్ళి మీ ఆచరణ అదే రకంగా చేస్తూ శరీరం ఉన్ననాళ్ళు చేస్తూ ఉంటాం అనేది కావాలి. అది ఉంటుంది. తర్వాత సూత్రం 13వ సూత్రం, అన్యథా పావిత్ర్య శంకయా. అన్యథా పావిత్ర్య శంకయ అంటే కదా, అన్యథ అంటే ఇంకొక విధమైనతో, పావిత్ర్య అంటే పవిత్రత, శంకయ అంటే సందేహము కలుగుట చేత. అంటే శాస్త్రరక్షణం చేసేవాళ్ళు ఉండకపోతే ఏమవుతుందో చూస్తున్నారు, పవిత్రతను శంకించవలసి వస్తుంది. అలా అంటే వారు 25 ఏళ్ల నుంచి పూజ చేస్తున్నారు, వారు వారి అనుయాయులు ఎలా చేస్తున్నారో మనం కూడా అలా చేయవచ్చున చేయండి, తరిస్తారు. ఏమండి, అది పద్ధతి. అది లేనప్పుడు ఏమవుతుంది, పూజకు కొన్ని పరీక్షలు పెడతారు. పెట్టి ఆ ఎగ్జామినేషన్స్ పాస్ అయినటువంటి వాడిని వాడు చేస్తున్నాడు గుళ్ళో చూడండి అంట. వాడు అర్చన చేస్తూ ఉంటాడు గుళ్ళో, ఏది ఎండోమెంట్ దేవాలయంలో. అది పూజ అని మీరు అనగలరా? మంత్రం చదువుతాడు, కొబ్బరికాయ కొడతాడు, నైవేద్యం పెడతాడు, అన్నీ జరుగుతాయి ఏమండి. కానీ వాడు చేస్తున్న దేనికోసం? బోర్డింగ్ అండ్ లాడ్జింగ్లో ఆ వాకిట్లో టేబుల్ మీద కూర్చొని ఉంటాడు చూడండి, గెస్ట్ రిసెప్షన్లో. వాడికి ఆ రిసెప్షన్ టేబుల్ ఎంతో, వీడికి దేవుడి విగ్రహం ఎంతో. మరి పూజ అని అనగలరా? వాడికి 1వ తారీఖు వచ్చేటువంటి జీతం కోసం చేసేటువంటి దాన్ని, దాని పేరు పూజ కానీ పూజ కాదు కదా అది. అందుకని నీకు ఒక స్థితి వచ్చి దాంట్లో తరించిన తరువాత కూడా, పండినటువంటి తరువాత కూడా నువ్వు ఆచరిస్తుంది ఏదైతే ఉందో అది పూజ, అది శాస్త్ర రక్షణము. అది ఉన్నప్పుడు పవిత్రతకు సంబంధించిన శంక, సందేహం కలగదు. లేకపోతే ఏమవుతుందంటే వీడు చేస్తున్నట్టు మనం చేస్తే ఏమో కొన్నాళ్ళు చేసిన తర్వాత దెబ్బతింటే మట్టి అయిపోతే భక్తి అనేది చెప్పారనుకోండి, ఏమిటో ఇది బిజినెస్ ఏమో, వాళ్ళు చెప్పిన ప్రకారం ఆచరిస్తే మనం బాగుపడతామనే సిద్ధాంతం ఎక్కడుందని నమ్మకం ఎవరికి ఎట్లా కలగటానికి ఎట్లాగా? ఈ చెబుతున్న వాడు రైట్ అయిన వాడో, లేకపోతే పొలిటికల్ ఫెలోనో, లేకపోతే బిజినెస్ కమర్షియల్ ఫెలోనో, లేకపోతే మహానుభావుడు ఎలా తెలుస్తుందండి? అది చేసుకోండి. కనుక పావిత్ర్య శంకయ, పవిత్రతను గురించి శంకించడం. మీరు యోగాభ్యాసం చేశారా అండి అంటే నేను యోగా ఎగ్జామినేషన్ పాస్ అయ్యానంటాడు అనుకోండి, సారీ వాడు చెప్పింది చేసినట్టయితే గోతులోకి వెళ్ళిపోతాం. గోతులోకి వెళ్ళటం కంటే గోదావరిలోకి వెళ్తాం నయం, శుభ్రంగా గోదావరి ఎక్కేద్దాం అనిపిస్తుంది. లేదంటే మేము ఎగ్జామినేషన్స్ గవర్నమెంట్ ఎగ్జామినేషన్సే పాస్ అయ్యామంటాడు. ఇది పూజల గురించి, అర్చనల గురించి. అది పూజ గారు, అది అర్చన గారు. వాళ్ళని అనుసరించి ఎవడన్నా చేయడానికి ప్రయత్నం చేస్తాడా? చేయడు. వీడు భక్తుడు అన్నాడు అనుకోండి, భక్త ఎగ్జామినేషన్కి అప్లై అవ్వాల్సినటువంటి వాళ్ళు ఎన్నో తారీఖు లోపల అప్లికేషన్ పెట్టాలి అంటే అది పాస్ అయిన వాళ్ళందరూ భక్తుల కింద లెక్క అనుకోండి. మనం పెట్టా ఏదో స్టాండర్డైజేషన్ పెట్టాలన్నారు కదా, పెట్టాం, వాళ్ళందరూ భక్తులు అన్నాం అనుకోండి. వాళ్ళలో వాళ్ళు చేసినట్టు మీరు చేయండి అంటే చేస్తారా? మీరు ఎవరైనా నవ్వుతారు. ఇప్పుడు యూరోపియన్ కంట్రీలో ఈ చర్చి ఫాదరీలు మొదలైనటువంటి వాళ్ళు చర్చి చూడండి, ఈ క్రైస్తవ మత ప్రచారకులు వాళ్ళందరినీ చూస్తే ఆ దేశంలో ఉన్న వాళ్ళకి ఎంత ఎగతాళియో నవ్వుతారు. ఎవడు చర్చికి వెళ్ళడు తెల్ల దేశాల్లో, అంతే అవుతుంది. ఇక్కడ కూడా ఎండోమెంట్ దేవాలయాల్లో ఉన్న అర్చకుడి మీద మీకు ఎంత గౌరవం ఉందో అంతే అవుతుంది. అది చెబుతూ ఉండదు. పావిత్రి శంక అంటే అర్థం అదే. పవిత్రత అనే దాని మీద శంక కలుగుతుంది 10 మందికి. అంటే స్టాండర్డైజేషన్, మనం వారు చెప్పినట్టు విందాం, వారు వెళ్ళిన మార్గాన్ని పెడదాం, మనకు తెలియదు ఏమంటే మీరు మాకు తెలియజేస్తారా అని అడగడానికి కావాల్సిన అథారిటీ దొరకదు. ఇప్పుడు పరీక్ష పాస్ అవడానికి స్టాండర్డైజేషన్ గవర్నమెంట్ అథారిటీ దొరుకుతుంది. కానీ మనకి బాధలో ఉన్నప్పుడు ఆపదలో ఉన్నప్పుడు వారు చెబితే మనం తరిస్తాం అనేటువంటి క్వశ్చన్ మన మనసులో రాదు. అది పావిత్ర్య శంక అంటే అర్థం. ఒక్కొక్కడి ఎందు వాడు ఏ పరీక్ష పాస్ అవసరం లేకుండా నువ్వు రాజు రోడ్డమ్మడి పెడుతూ ఉంటే అలాగే దండం పెడతావా పెట్టవా? ప్రతి ఒక్కళ్ళం కూడా దారంబడి పోతూ నమస్కారం అండి అంటాం. వాళ్ళు పెద్ద పెద్ద ఆఫీసర్స్గా ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళని ఎంతవరకు నమస్కారం పెడుతున్నారు? రిటైర్ అయ్యాడని తెలిసేవరకైనా కదా. రిటైర్ కూడా అక్కర్లేదు, ట్రాన్స్ఫర్ అయితే నమస్కారం పెట్టాడు. ఇక్కడ ఉన్న మరి ఇంకో జిల్లాకి ట్రాన్స్ఫర్ అయ్యాకంటే ఆ పెట్టే బెట్టింగ్ అక్కడే పెడతాడు. అంటే అక్కడ అవన్నీ తెచ్చుకుని తీసుకెళ్ళండి, లేదా మీరు పట్టుకెళ్ళండి. దాని గౌరవం అంతవరకే కదా అండి. కానీ దాంతో సంబంధం లేకుండా వీడికి ఏ ఉద్యోగం లేదు, లేదా రిటైర్ అయ్యాడు, అయిన తర్వాత కూడా రిటైర్ కాకముందు ఎలా పెడుతున్నాం, ఇవాళ కూడా అలాగే పెడతాం అంటే వాడికి పెడుతున్నటువంటి నమస్కారం ఉద్యోగానికి సంబంధించింది కాదు, తదతీతమైనటువంటి విషయం. వీడికి పెట్టే నమస్కారం ఉద్యోగంలో సంబంధించింది అంటే పెట్టకపోతే ఏదన్నా చేస్తాడో అనేటువంటి పశుబుద్ధితో మనం పెట్టడం వాడు తీసుకుంటాం తప్ప మానవ బుద్ధితో పెట్టేది కాదు కదా. ఉద్యోగంలో ఉండి కూడా వీడు మహానుభావుడని మనం నమస్కారం చేసామనుకోండి, అది మానవ బుద్ధితో పెట్టేటువంటి నమస్కారం. అది వాడు ఉద్యోగం నుంచి దిగిపోయినా నమస్కారం అలాగే పెడతాం వాడికి. రిటైర్ అయిపోయినా పెడుతూ ఉంటే నమస్కారం సార్ అంటే వాడు. అది ఇంట్రెన్సిక్ నమస్కారం, అసలైనటువంటి నమస్కారం. కనుక అలాంటి వాళ్ళు ఏదన్నా మీరు చెప్పండి సార్, మీరు చెప్పినటువంటి మాకేం తోచడం లేదు, మీరు ఎలా చేయమంటే అలా చేస్తారు. ఎందుకు వాడు చెప్పినట్టు మీరు చేయాలి? అలాగే చేస్తుంటాం. ఒక్కొక్కరిని మనం పెట్టుకుంటాం, పెట్టుకుని వాళ్ళు ఏమంటాం, మాకు ఇక్కడ బుర్ర పని చేయట్లేదు, మీరు చెప్పండి, మీరు ఎలా చేస్తే అలా మేము పెడతాం. ఏమిటి భరోసా? అదే ఆత్మ ప్రమాణం. భగవంతుడు సాక్షాత్కారం అంటే అర్థం అదే. వాడి గురించి మీ హృదయంలో భగవంతుడు సాక్షాత్కరించాడు. ఒక్కొక్క ప్రతి వాడికి ఒక్కొక్కడు అలాంటి వాడు ఉంటాడు. నేను ఆయన అడగండి చెప్పనండి అంటే ఈయన అడగదా అంటే ఎంత లేదు అంటే అడుగుతాడా? కోసిన అడుగుతాడా? ఆయన గారి కృష్ణాచార్యులు అడగండి అంటే ఎట్లా? ఆయన అడగదలుచుకున్నాడు ఆయన అడుగుతాడు, వీడు అడగదలుచుకున్నాడు వీడిని అడుగుతాడు. మీరు ఎన్నైనా చెప్పండి, ఆయన నాకు వద్దన్నాడు నేను చేయలేండి అంటాడు. అండి. అలాగా భక్తి అనేటువంటిది ఏది, భక్తుడు ఎవడు, భక్త సాధన ఏది అన్నటువంటి దాంట్లో పావిత్ర్య శంక వస్తుంది. అది లేకపోతే అంటే చేసి సిద్ధుడైనటువంటి వాడు అది వదిలిపెట్టకుండా లోకోపకారం కోసం అని చెప్పి 10 మందిని ఆచరించి అనుష్ఠించడం కోసం అదే చేస్తున్నవాడు కనుక ఉండకపోతే, అంటే ముందు కొత్తగా మొదలెట్టాలి, మొదలెట్టిన దాంతో మెల్లిగా అనుభవం రావాలి. భక్తి సాధనలో వచ్చిన అనుభవంలో బాగా అప్రయత్నంగా చేయగలిగినటువంటి వైభవం కలగాలి. కలిగిన తర్వాత వీడికి రావాల్సినటువంటి స్థితి మానసికంగా హృదయ సంబంధంగా స్థిరత్వం వచ్చింది. వచ్చిన తర్వాత ఇంకా నిలిపేసినా ఆ స్థిరత్వం పోదు వీడికి. అయినా వీడు నిలపకూడదు. అది నారదుల వారు ఇక్కడ చూస్తుంది. నిలిపితే ఏమవుతుంది? నాకు స్థిరత్వం వచ్చిందన్న వాళ్ళు కౌంటర్స్ చాలా మంది నిలిపేస్తారు. వచ్చిందో చచ్చిందో బయట వాడికి ఎలా తెలుసు? ఇలా మిమ్మల్ని గురించి ఆశీర్వదిస్తూ ఉంటున్నాడు అనుకోండి, వీడు కోర్టు కేసుల గురించి ఆలోచిస్తున్నాడో మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడో మీకు ఎలా తెలుస్తుంది? లిటిగంటూ కూడా కూడా ఆశీర్వదిస్తే ఏమవుతుంది? కోర్టు పక్షి అంటారే. వాడు లోపల ఏం ఆలోచిస్తున్నాడో మేము ఆశీర్వదిస్తూ మీకు హృదయంలో విశ్వాసం ఎక్కడ కలుగుతుంది? ఈ ఒక్క దాంట్లో కలుగుతుంది, ఇంకో దాంట్లో కలగదు. అది వాడు చేశాడు. కనుక ఎవరు ఈ సూత్రంలో ఏమని చెప్పాడు? మీకు పరిపూర్ణత వచ్చే వరకు ఆచరించండి. ఆచరించాక మీ మనస్సు, ఇంద్రియాలు, బుద్ధి, చిత్తం ఇవన్నీ కూడా మారిపోతాయి. ఇరువు అయస్కాంతమైనట్టుగా మీ స్వభావం మారిపోతుంది. దేనివల్ల మారిపోయింది? ఇది ఆచరించడం వల్ల మారింది. అంచేత మారిన తర్వాత ఆచరించడం మానకండి. మారిన తర్వాత ఆచరించడం మానకుండా మీరు ఉన్నప్పుడే మీ ఆచరణ మీద మిగతా వాళ్ళందరికీ నమ్మకం ఉండి మీరు ఆచరించినట్టు వాళ్ళు ఆచరిస్తారు. ఏమవుతుంది? సంకరస్థితకర్త ఆస్యాం, నేను వీళ్ళందరినీ కూడా సాంకర్యంలో పడేసిన వాడిని అవుతాను నేను కనుక నా కర్తవ్యం నేను చేయకపోతే అన్నాడు భగవద్గీత. నేను ఎందుకు చేయాలి? నీకు రథం ఎందుకు తోలాలి యుద్ధంలో? రాయబారం ఎందుకు వెళ్ళాలి కౌరవులకి పాండవులకి మధ్యన? అర్జునుడు రథం మీద ఎందుకు కూర్చోవాలి? గడవదా మనకి? జీతం ఇస్తున్నాడా? ఏమిచ్చాడండి?
లేదా వాడితో ఉత్తరోత్తర రేపు ఎలక్షన్స్ లో ధర్మరాజు ప్రభుత్వానికి వస్తున్నాడు కనుక వాడితో ఏమైనా అవసరాలు ఉంటాయనా? అదేం లేదు కదా. అప్పటికి దుర్యోధనుడు వాడు ఒకే స్థితిలో ఉన్నారు. గెలిచాక కదా వాడు పరిపాలకుడు అవునా కాదు అన్నది. పేపర్లో వాడు బొమ్మ వేయటం, వాడి గురించి ఇష్టం వచ్చినట్టు వాగుతూ డబ్బాలే వాగటం, ఇవన్నీ వాడు గెలిచాక చేయాల్సిన పనులు. అదేం చేయలేదే. కృష్ణుడు ఎందుకు చేసినట్లు ఇవన్నీ? పొరపాటు కూడా అర్జున అన్నాడు. కానీ పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కంచన, నాకు ఈ పని జరగాలి, ఇది సిద్ధించాలి, హైదరాబాద్లో ఈ పర్మిట్ కావాలి, ఇట్లాంటివి మనకేం లేవు అన్నాడు. పుట్టుకతోనే లేవు అన్నాడు. అది అవతారం అంటాడు. లేదా వీళ్ళు నా వాళ్ళు ప్రజాస్వామ్యం, పాండవులు మరి ఏం కావాలి, ఇలా చేస్తే మంచిది, ఇలా చేస్తే మంచిది కాదు, ఎవడైతే మంచి పని చేశాడో వాడు నావాడు. పాండవులే దుర్యోధనులాగా చేసి దుర్యోధనుడే పాండవులాగా చేస్తే వాడే నావాడు. ఇది పద్ధతి. దీనివల్ల ఏం జరుగుతుంది? ఏం జరిగేది ఏం లేదు. నేను యుద్ధానికి రాకపోతే మీరేం చేస్తారు? ఏం లేదు. నేను రథం రాకపోతే మీరేం చేస్తారు? నేను రాయబారానికి రాకపోతే మీరేం చేస్తారు? ఏం చేయగలిగింది ఏం లేదు కదా. నేను ఏ ఆఫీస్కి వెళ్ళక్కర్లేదు, 10 గంటలకి సంతకం పెట్టక్కర్లేదు, నాకెవడూ జీతం ఇవ్వక్కర్లేదు. అయినప్పటికీ నేను వెళ్ళటం చేయటం మానటం లేదు. అది భగవద్గీతలో వాళ్ళు చెప్పింది. ఈ లాజిక్ పీక్కు చచ్చినా తెలియదు మనసులో మార్పు వస్తుంది. కానీ ఎవరితోనూ నాకు అవసరం లేదు కనుక ఎవరికి పని చేసి పెట్టడం మానటం లేదన్నాడు. మామూలుగా దాన్ని తలకిందులుగా ఉంటుంది ఏండి అంటే ఎవరితోనూ నాకు సంబంధం లేదు కనుక ఎవరిని పలకరించక్కర్లేదు అన్నట్టు ఉంటుంది. మళ్ళీ ఏ నడువులో కాలో చేయబడిపోతే తప్ప ఎవడో వాడి కారులో ఆసుపత్రికి తీసుకెళ్లాల్సి వస్తే అప్పుడు మళ్ళీ పలకరించాల్సిందే కానీ నాకు ఒకరితో పనే ఉంది అన్నాడు. ఏం చేతంటే 50 లక్షలు అప్పుడే వచ్చినాయి కాబట్టి బిజినెస్లో అన్నాడు. ఇంకా వస్తాయి. 50 లక్షలు రావడం హెల్ప్లెస్ సిచ్యువేషన్. కానీ కృష్ణుడు పరిస్థితి ఎలాంటిది? ఏనాడు ఎవరూ తనకేం సహాయం చేయక్కర్లేదు. ఆ పొజిషన్లో పెట్టుకున్నాడు మొదటి నుంచి తను తాను. ఎవడి అప్లికేషన్ లేదు, ఆ పొజిషన్లో పెట్టుకున్నాడు. కానీ రాజ్యం అక్కర్లేదు, ఎవరితోనూ కూడాను మంచి మాట మంచితనం ఉండవలసిన అవసరం లేదు, నోటి మంచితనం ఉండవలసిన అవసరం లేదు, ఏమీ లేదు. అయినప్పటికీ ఇందులో ఏది మానలేదు. అలా నువ్వు కూడా చేయగలవా అని అడిగాడు. అది అది నేర్చుకునేది. ఉత్సీరే ఇరివే లోకాన కుర్యాం కర్మ చేదహం. సూర్యుడికి ఏం అవసరం అంటే మనకి వెలుతురుని ఇవ్వటానికి మళ్ళా మాట. అది కానీ చిన్న బెనిఫిట్ ఉందా అయితే వాడికి కొంత పర్సంటేజ్ ఇస్తున్నాం బిజినెస్లో మనం ఏమన్నా మన ఎంత, మన స్టేచర్ ఎంత. కానీ సూర్యరశ్మి ఇంత ఎగ్జాక్ట్గా టైం ప్రకారం భూమి మీద పడటానికి ఏమిటి అవసరం? అలాగా సూర్యరశ్మి మనకి పనిచేస్తున్నట్లు మనం ఒకళ్ళకొకళ్ళు చేయగలమా? చేస్తే భక్తి యోగం వచ్చినట్లు లెక్క, లేకపోతే కబుర్లు కిందే లెక్క అన్నాడు. అది ఈ సూత్రంలో ఉన్నది. అన్యథా పావిత్ర్య శంకయా, అది లేనిచో పవిత్రత్వమును శంకించవలసి వచ్చును కనుక, అంటే స్టాండర్డైజేషన్ ఆఫ్ వర్క్యూస్ ఉండదు కనుక, నిష్కారణంగా ఓడికోడు సహాయం చేసుకునేటువంటి వాళ్ళు అనేది ప్రపంచంలో ఉండకపోతే, ఓడికోడు సహాయం చేసుకుంటా అంటే బిజినెస్ అంటే వైజాగ్లో అర్థమైనట్టు తప్ప ఇంకో అర్థం ఉండదు. ఓడికోడు సహాయం చేసుకుంటున్నట్టు అంటే వైజాగ్లో అర్థమైతే రేపు మళ్ళీ వీడి అవసరం పడుకుంటుంది కానీ అది దాటి వైజాగ్లో ఉన్న వాళ్ళు ఊహించలేరు మనం. అంటే కమర్షియల్ అంటే కోసినా కానీ ఇంకోలా ఉండదు. అది ఖాళీ చేయించినట్లయితే ఇంకో 150 రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది అనేటువంటి ఆ లెవెల్ దాటి బుర్ర వెళ్ళేటువంటి బుర్ర కాదు కదా మన వైజాగ్ గడ్డలో లేదు. ఇల్లు ఎందుకు కట్టించుకుంటాం అంటే ఉండటానికి కానీ మిగతా వాళ్ళు చేస్తారు. ఈ ఊళ్ళో ఇల్లు ఎందుకంటే అద్దెకిచ్చుకుంటారు, అద్దెకిచ్చుకుంటానికి వాళ్ళని ఖాళీ చేయించడానికి అద్దె పెంచడానికి ఈ మూడు చేతనైతే చాలు. ఈ గడ్డ లక్షణం అందులో ఇది దాటి వెళ్ళి మనకు బోధపడమంటే మన బోధ వాళ్ళకి బోధపడుతుందా? కానీ ఇది దాటి బోధపడకపోతే భక్తి చేస్తున్నా అంటే, అర్చన చేస్తున్నా అంటే, పూజ చేస్తున్నా అంటే మీరే ఊరు అని అడిగి వైజాగ్ అని చెప్పి ఎవడన్నా నమ్ముతాడా? వైజాగ్ సంగతి తెలిసిన వాడు ఎవడైనా సరే సహస్రనామ పూజ నట్టు పడకుండా చేస్తామండి. విశ్వం విశ్వ వషత్కారం దగ్గర నుంచి అవదేవ అభిరక్షణ దాకా విష్ణు సహస్రనామం అంతా కూడా లాగాం, సూర్యవతన ప్రదేశం అన్నీ చెప్పాం శుభ్రంగా, టక్ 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 చెప్పాం. అబ్బా పూజ చాలా అద్భుతంగా చేయించారండి, ఏ ఊరండి తమరండి? విశాఖపట్నం సార్ అంటే నీకన్నా అదహం టేప్ రికార్డు ఎల్పీ రికార్డు బాగా చేయిస్తుందంటాడు. అంటాడా ఉండా? మన బతుకు తెలుసు కదా బయట వాళ్ళకి, నువ్వు అంత పెద్ద నిక్క నీరగక్కర్లేదు, ఎల్పీ రికార్డు నీకంటే క్లియర్ కట్గా చేయిస్తుంది అంటాడు. దానికి ఎక్కువ భక్తి ఉంటుంది మనకంటే అంటాడు వాడు. తాను చెప్పగలవా వాడి మాటకు సమాధానం? అందుకని ఇక్కడ నారదుడు ఇవన్నీ చూసినటువంటి వాడు చాలా గడుసైన వాడు. ఏమని చేస్తున్నాడంటే అలాంటి దబాయింపులు టాపులు తినేటువంటి వాళ్ళ దగ్గర నేర్చుకునేది ప్రపంచంలో ఏమీ ఉండదు నాన్న. అందుకని వాళ్ళని శంకిస్తారు, వాళ్ళ పవిత్రతని సందేహిస్తారు. వాళ్ళు గడ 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 భక్తి సూత్రాలని అప్పచెప్పినా కూడా ఏమీ లాభం లేదు. వాళ్ళు కాక ఇంకెవరన్నా ఉన్నారా అనేటువంటి దానికోసమే నిష్కారణంగా ప్రపంచంలో భక్తి యోగం సాధన చేయువారును చేసి పరిశుద్ధి పొంది సిద్ధి పొంది పరిపూర్ణత వచ్చిన తరువాత కూడా అదే పని చేస్తున్నవారు. ఇది ఈ సూత్రంలో సాంసారాన్ని పాట పెట్టి 50 లక్షలు సంపాదించిన తర్వాత కూడా చుట్టాలని స్నేహితుల్ని పలకరిస్తున్న వాళ్ళు అన్నట్టు.
చిన్నప్పుడు గతి లేదు, పలకరించకపోతే గతి లేదు కానీ పలకరిస్తాం. కానీ 50 లక్షలు వచ్చాక కూడా పలకరించాడు అనుకోండి, వాడి మీద నమ్మకం కలుగుతుంది. ఆధ్యాత్మిక ప్రపంచంలో ఇక్కడ నేను ఇచ్చిన ఉదాహరణ చేస్తాను. తర్వాత 14 లోకోపి తావదేవ భోజనాది వ్యాపార స్వశరీర ధారణావధి. ఈ సూత్రంలోకి వెళ్లే లోపల ఇంకో రెండు ముక్కలు చెప్తారు. ఇందాక మనం అన్ని వచ్చేస్తున్నాయి, రిటైర్ అయ్యాడు, ఇంకా నేను చచ్చినా టీచ్ చేయను అనకుండా రిటైర్ అయిన తర్వాత కూడా టీచ్ చేస్తున్నాడు. ఏమొస్తుంది? ట్యూషన్ కోసం కాదు, ట్యూషన్ కోసం టీచ్ చేసేవాళ్ళు తీసి పక్కన పెట్టండి, అది వైజాగ్ లక్షణం. అది కాక నిజంగా చేస్తాను. ఎందుకయ్యా నువ్వు టీచ్ చేస్తున్నావు అనేవాడు ఒకటి టీచర్. వాడు నువ్వు ఏం టీచ్ చేస్తున్నాడు? ఏదో పురుష సూక్తం, స్త్రీ సూక్తం, యోగ సూత్రాలు చెబుతున్నాడు. చెబుతూ ఉంటే ఇంకొకడు కూడా ఒక ఇన్స్టిట్యూట్ పెట్టాడు. పెట్టి Purusha Sukta institute of Andhra university. Oh professor, Purusha Sukta professor, Stree Sukta professor, Namakam professor, Chamakam professor. పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్ పెట్టా ఎందుకు? మన కులం వాళ్ళకి వీళ్ళు ఉద్యోగాలు ఇచ్చుకుంటాం కోసంగా పెట్టేశాం. వాళ్ళు పురుష సూక్తం చేస్తున్నారు. వాళ్ళు ఎలా చెబుతారు? రోజు పాఠం చెబుతారా? లెక్చరర్ అయితే లెక్చర్ ఇవ్వాల్సి వస్తుంది, కానీ రీడర్ అయితే వాళ్ళు రీడ్ లెక్చర్ అయినా ఒక ప్రొఫెసర్ అయితే అదే అక్కర్లేదు. వీడు చదువుతున్నాడు ఈ టీచర్, వాడు చదువుతున్నాడు. తేడా ఏంటి దానికి దీనికి? సంబంధం. వీడు చెప్పిన దాంట్లోనేమో ఎక్స్పర్ట్స్ తయారవుతారు, వాడు చెప్పిన దాంట్లో డిగ్రీ హోల్డర్స్ తయారవుతారు. అంటే ప్రపంచాన్ని ఇంకొక డైమెన్షన్లో కూడా మోసం చేసి ఉరుకుతునే వాళ్ళు తయారవుతారు. వీళ్ళు ప్రపంచానికి నిజంగా మామూలుగా ఎవరి వల్ల అయితే బతుకుతుందో వాళ్ళు తయారవుతారు. అంతే తేడా. కానీ వాడు అన్నం తింటాడు, వీడు అన్నం తింటాడు కదా. ఎలా తెలుస్తుంది మీకు తేడా? వాడు గుడ్డలు కట్టుకుంటాడు, వీడు గుడ్డలు కట్టుకుంటాడు. ఎలా తెలుస్తుంది మీకు తేడా? వీడు కళ్ళజోడు పెట్టుకోవచ్చు, ఒక్కొక్కడు కనిపించకపోతే పాపం. వాడు కనిపించినా సరే గోల్డ్ రిమ్ముల కళ్ళజోడు పెట్టుకోవచ్చు. మనకు తేడా ఎలా తెలుస్తుందంటే ఈ సూత్రం దానికి సమాధానం. లోక ప్లస్ అపి తావత్ ఏవ ప్రకటన.
భోజనాది వ్యాపార ఆ శరీర ధారణ అవధి. అన్నం తింటాం, గుడ్డలు వేసుకుంటాం, కాళ్ళకి షూస్ వేసుకుంటాం, ప్రయాణానికి ఆటో కానీ రిక్షా కానీ చేసుకుని వెళ్తాం, రైలు ఎక్కటం, ఇవన్నీ కూడా లోక వ్యవహారములు కదా. క్రాప్ దొరికితే మంగళ షాప్కి వెళ్ళి క్రాప్ వేయించుకుంటాం, ఇవన్నీ రాత్రిపూట కూడా అంటారు కొందరు. కాళ్ళజోడు పెట్టుకుంటాం, ఇవన్నీ లోక వ్యవహారాలు. లోక అపి అంటే లోక వ్యవహారం కూడా అందరూ చేస్తే ఎవరు మానవటానికి వీల్లేదు. భక్తుడు కాబట్టి బట్ట కట్టుకోకపోయినా పర్లేదంటే వీల్లేదు, ఊళ్ళో ఉండకూడదు, అరణ్యానికి వెళ్ళాలి. ఏమండి, ఊళ్ళో ఉంటున్నప్పుడు nuisance to others. Election పిల్లవాడు వాడిగోళ్ళు వీడిగోళ్ళు పాడు చేసినట్టు నేను భక్తుడు కాబట్టి నేను బట్టలు కట్టుకొని చేసినాక వాడంతా న్యూసెన్స్ ఫెలోనో వీడు అంతే న్యూసెన్స్ ఫెలో అవుతాడు. ఎలక్షన్స్ వస్తున్నాయంటే ఇటు వాడు గోడ ఖరాబ్ చేస్తాడు లేదా? అలాంటి వాడు వీడు అయితే ఇంక భక్తి ఉంది. అందుకని లోక అపి అంటే లోక వ్యవహారము కూడా తావత్ ఏవ. వీడు ఎంతవరకు చేస్తాడు భక్తుడు? అంతవరకే. తావదేవ అంటే అంతవరకే. మిగతా వాళ్ళు తింటారు, వీడు తింటాడంటే ఎంతవరకు తింటాడు? మిగతా వాళ్ళు బట్టలు వేసుకుంటారు, వీడు బట్టలు వేసుకుంటాడు అంటే ఎంతవరకు బట్టలు వేసుకుంటాడు? మిగతా వాడు కళ్ళజోడు పెట్టుకుంటాడు, వీడు కళ్ళజోడు పెట్టుకుంటాడు, ఎంతవరకు పెట్టుకుంటాడు అంటే మిగతా తావదేవ అంతవరకే. భోజనాది వ్యాపార, భోజనము మొదలగు. భోజనాది అంటే భోజనము మొదలగు. వ్యాపారం అంటే బిజినెస్ కాదు, జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. వ్యాపారం అంటే అది ప్రవర్తన, వర్తించుట. భోజనము మొదలగు ప్రవర్తనలు, బిహేవియర్స్ ఉన్నాయి. వ్యాపార అది మాత్రము. ఈ భోజనము మొదలైనవి వ్యాపారములు మాత్రం. ఈ భక్తుడైనటువంటి వాడు నిజమైన భక్తుడు ఎంతవరకు చేస్తాడంటే ఆ శరీర ధారణ అంటే దేహమును ధరించుటకు కావలసినంత వరకు మాత్రమే. ఆ శరీర ధారణ అంటే శరీరము ధరించినంత వరకు. అవధి అంటే హద్దుగా, హద్దులుగా కలది అవధి అంటే. That is his limit అన్నది. అంటే తాత్పర్యం ఏంటి?
భక్తి యోగమునందు సిద్ధుడు అన్నవస్త్రాది వ్యాపారములను కూడా శరీర పోషణ, రక్షణ మొదలగు ప్రయోజనముల కొరకు మాత్రమే పాటించుతున్నాడు. సరే, భోజనం చేస్తున్నారు. భోజనం వాడు ఎందుకు చేస్తున్నాడు? శరీరం రక్షింపబట్టానికి, పోషింపబట్టానికి. అంటే ఏ పూట ఏం భోజనం చేయాలనేటువంటి వాడికి లేదు. మనకి హోటల్ సర్వర్కి వెళ్ళి మాత్రమే భోజనం చేద్దాం అనే పాయింట్ లేదు వాడికి. గడ్డ పెరుగు, నెయ్యి, అడవి పంది, కోడి పెట్ట ఉంటే కానీ ముద్దల అని పాయింట్ లేదు. నేను మీ ఊరికి వచ్చానంటే నేను నాతో ఉన్నటువంటి టీం 10 మందికి కూడాను ఫస్ట్ క్లాస్ అయిన భోజనాలు పెట్టించాలి, లెవెల్ ప్రకారం పెట్టించాలి కదా. ఒక పొలిటీషియన్కి డిన్నర్ చేస్తే అన్నీ ఉండేది ఏమండి? వాడు ఒక ఊరు వచ్చాడంటే ఏదన్నా మనం పిలిచామనుకోండి పని కోసం, ఏదో ఆ షాప్ ఓపెన్ చేయండి అని, వాడికి చేసిన వామాచారానికి ఎంత అవుతుంది? కనీసం 500 కోటి జరుగుతుందట కదా, కనీసం 5 నుండి 1000 దుడ్లు. అది భోజనం. వీడేం చేస్తాడు? అన్నం, కూర, పచ్చడి, పులుసు, మజ్జిగ. అన్నం పులుసు లేదు, లేకపోతే ఏమన్నాడు? అయితే అన్నం కూర పచ్చడి పెట్టండి, కూర లేదు అన్నాడు. అయితే అన్నం పచ్చడి పెట్టండి అన్నాడు. అన్నం మజ్జిగ అది పెట్టండి అన్నాడు. అంటే ఎందుకంటే చావకుండా ఉండటానికి కదా అన్నాడు. అది శరీరం. ఆ తేడా వీడు తినే క్వాలిటీకి వాడు తినే క్వాలిటీకి ఉంటుంది చూసారా? వీడు కట్టే బట్టకి వాడు కట్టే బట్టకి ఆ తేడా ఉంటుంది. అని చెబుతున్నాడు. నేను ఫలానా బట్ట తప్ప కట్టను, మా అబ్బాయిలు ఫలానా కారులో తప్ప కాలేజీకి వెళ్ళను. వీడు నాకు ఏ బట్ట శరీరం కప్పుకుని ఎదుటివాడి న్యూసెన్స్ లేకుండా ఉంటానికి కదా, దానికి ఏ బట్ట అయినా సరే నా చేతనైన బట్ట నేను కట్టుకుంటాను. ఇంకొకరిని పీడించకుండా, ఇంకోటిని టోపీ పెట్టకుండా, ఇంకోటి దగ్గర డిస్యూజ్ చేసి లాగకుండా సంపాదించినటువంటి యదృచ్ఛ లాభ సంతృప్తిలో నా చేతనైనంత ఖరీదు పెట్టి బట్ట నేను కట్టుకుంటా.
గాంధీ గారు ఏం చెప్పారు? ఏం చెప్పారో వినపడలేకుండా ఉంటే 20వ శతాబ్దం లక్షణం. ఎందుకంటే అది గుర్తుండి మనకి చేసినట్లయితే ఇప్పుడు దేశంలో జరుగుతున్నటువంటి ఇతర దేశాల తాలూకు ఏజెంట్లు, తర్వాత ఇతర దేశంలో వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలన్నీ సాగవు. కానీ ఆయన చెప్పినది ఎంత అడ్వాన్స్డ్ అంటే ఏ 21వ శతాబ్ది 22వ శతాబ్దిలోనో పనికొచ్చేవాడు ఆయన అనవసరంగా he born much ahead of his time. ఆ అపచారం చేత ఆయన ఫాలో అయ్యాడు. అంటే అర్థం చేసుకునేందుకు కావాల్సిన ఎవల్యూషన్ హ్యూమన్ రేస్ ఇంకా రాలేదు. అట్లాంటి స్థితిలో కూర్చున్నాడు చిత్రం అది.